హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఒక 3 BHK కలిగిన విల్లా హౌస్ సేల్స్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక అందమైన ఇల్లు, చాలా ఇంటీరియర్ అయితే చాలా బాగా చేయించున్నారు. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది కిచెన్ ఏరియాలో ఉన్నామండి. ఇది చూడండి, చాలా విశాలంగా ఉంటుంది కిచెన్ ఏరియా కూడా. కిచెన్ ఏరియా అండి. పక్కనే కూడా డైనింగ్ ఏరియా కూడా ఉంది. 3 BHK house అండి. బెడ్రూమ్స్ కూడా చాలా విశాలంగా ఉంటాయి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 30 అంకణాలండి. కట్టుబడి వచ్చేసి 24 అంకణాలు. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 3 BHK house చాలా విశాలంగా ఉంటుంది చూడండి. ఇంటీరియర్ అయితే చాలా బాగా అద్భుతంగా చేయించారు. వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా చాలా అందంగా ఉంటాయండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురం అండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 1,20,00,000 చెప్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching, friends. Thank you.